గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం ప్రకారం జాతకుడికి అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే అంటే ఆషాఢ మాసంలో జూలై పదో తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా వంద రెట్లు వెయ్యి రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది అందువల్ల ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పేరు గురువు మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక సీడ్సో ఫ్రూట్సో గారికి సత్కరించడం గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటాం గురువుగారు లేరు తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు లేని పక్షంలో అందరికీ గురువైనటువంటి సాయిబాబా వారు రాఘవేంద్ర స్వామి వారు దత్తాత్రేయులు వారు ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వలన గురుబలం పెరుగుతుంది గురుబలంతో మీకు అటు సంస్కారం అటు ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తుంది అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ప్రారంభం ప్రారంభమే మనకి శుక్రవారంతో శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి అది కేవలం శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెస్తూ సాధ్యైనంత వరకు స్త్రీలకి అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం లోపంలో వాళ్ళకి తాంబూలం దక్షిణ వస్త్రాలు మీకు ఏది సమకూర్తి అది సమకూర్చడం ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క జల్లుకి తల్లిగారికి అత్తగారికి అంటే ఎవరైతే మీ రక్త సంబంధి బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది ఈ రెండు మనకి శుక్రబలం గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారికి ఇష్టంగా ఉంటుంది కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారికి శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారు విష్ణుమూర్తి దర్శించడం ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది స్వస్తి నమ జై గురు నమ ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం ఏదైనా ఒక రాశిలో పాపగ్రహం సంచరిస్తున్నప్పుడు మనం ఎంత కష్టపడినా ఆ ఫలితం అన్నది మనకి దక్కకపోవడం జరుగుతూ ఉంటుంది చిన్న పనికి కూడా పెద్ద ప్రయత్నం చేస్తే తప్ప ఆ ఫలితం మనం సాధించలేకపోతూ ఉంటాం అలాగే జాతకులు ఎంత కష్టపడి చదివినా అనుకున్న మార్కులు రాకపోవడం జరుగుతూ ఉంటుంది అలాగే ఈ మీనరాశి వారికి ఈ రాశి అందు సంచరిస్తున్నటువంటి శని భగవానుడు ఎక్కువగా మీకు మీ కృషికి తగిన ఫలితం పొందాలంటే ఎక్కువగా మీరు కష్టపడవలసి ఉంటుంది ఇది సామాన్య విషయం అయినప్పుడు కూడా మామూలుగా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ పెగడం ఒక అరగంట అయినా వాకింగో రన్నింగో చేయడం వల్ల సూర్యోదయానికి ముందే స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల చాలా వరకు ఒక విధమైనటువంటి గ్లో కాంతి శక్తి మీలో ప్రవేశించి మీ యొక్క దైనందిన కార్యక్రమాల్లో విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది చాలా వరకు ఈ జన్మశని జరిగినప్పుడు మనం గతంలో చేసినటువంటి పనులే ఇప్పుడు నెగ్లెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది రోజు దైవారాధన చేయడం ఏదన్నా టెంపుల్కి దర్శించడం ఈ పుణ్యక్షేత్రాలు అలాగే ఈ పండగలు ఖచ్చితంగా ఫాలో అవ్వడం ఇవన్నీ చేస్తూ ఉంటాడు ఎప్పుడైతే ఈ జన్మశేని వచ్చిందో ఇవన్నీ పక్కన పెట్టి ఎక్కువగా నిద్రపోవడానికో టీవీ చూడడానికో కాలక్షేపం చేస్తూ ఉంటాడు ముఖంలో కూడా ఆకర్షణ తగ్గి ఒక విధమైనటువంటి కనబడుతూ ఉంటుంది మనోవిచారంగా కోల్పోయినట్టుగా కనబడుతూ ఉంటారు ఇది తగ్గాలంటే ఈ విధంగా మీ దైనందిన కార్యక్రమాలు తిరిగి ప్రారంభించడం వల్ల మీలో ఒక గ్లో పెరుగుతుంది సక్సెస్ రావడం జరుగుతుంది ఇది ముందుగా మీరు ప్రయత్నం చేస్తే మిగతా అన్ని ఇబ్బందులు ఆటోమేటిక్గా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది తృతీయంలో ఉన్నటువంటి శుక్రుడు ఒక మంచి మిత్రుడు సహకారంతో మీ యొక్క కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఏవైనా ఉన్నా పెళ్లి ప్రయత్నాలు ఏవైనా ఉన్నా చాలా వరకు అవి సక్సెస్ అవుతాయి మీ యొక్క అవసరాలకి తగ్గు విధమైనటువంటి ధన సహకారం కూడా రావడం జరుగుతుంది అంటే ఏదైనా ఒక సొసైటీలో మంచి పేరుండి బాగా స్థిరపడినటువంటి వాళ్ళు మీకు సహకరించడం జరుగుతుంది సుక్కుడు అవటం వల్ల కొంతవరకు మీ చిన్ననాటి స్నేహితులు కానీ హోదా కలిగినటువంటి స్త్రీలు కానీ అంటే మీ ఎక్కడో చెల్లెలు వదిలిగారో వాళ్ళు కూడా మీ యొక్క స్థితికి సహకరించే అవకాశం ఉన్నది దాంతోపాటు చతుర్థంలో గురువు అంటే రాష్ట్రాధిపతి చతుర్థంలో ఉంటూ షష్టాధిపతితో కలిసి ఉండడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడే ప్రయత్నం జరుగుతుంది ముఖ్యంగా మదర్ యొక్క అనారోగ్యం కొంతవరకు ఏదో ఒక ఇబ్బంది పెడతా ఉంటుంది అలాగే మీరు గతంలో చేసినటువంటి రుణ ప్రయత్నాలు తీర్చే ప్రయత్నంలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది మళ్ళీ కొత్తగా చేసే రుణ ప్రయత్నం కూడా ఫలించే అవకాశం ఉండదు ఏదైనా ఫైనాన్స్ ద్వారా ద్వారా కానీ బ్యాంకుల ద్వారా కానీ ఆర్థిక సహకారం లభించే అవకాశం ఉండదు ఇక సప్తమాధిపతిగా బుధుడు పంచమ స్థాన సంచారం వల్ల మీలో ఉత్సాహం పెరుగుతూ ఉంటుంది వివాహానికి సంబంధించినటువంటి అడ్డంకులు ఏమన్నా ఉంటే తొలగి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి ఎక్కువగా ఏదైనా ప్రేమ వివాహం లాంటిది చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఇది అనుకూలించే అవకాశం ఉంది అలాగే కొంతవరకు కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల మీరు గతంలో దూరమైనటువంటి అంటే ప్రేమి ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ తిరిగి మళ్ళీ ఒకటి అవడానికి కొంతవరకు బుధుడు అవుతాడు అయితే ఏంటంటే నిర్ణయం తీసుకోవడంలో ఇంకా జాప్యం చేసే అవకాశం ఉందంటే లగ్నంలో రాశిలో శని ఉండడం వల్ల ఎంత అవకాశం వచ్చినా కూడా ఇది నిజంగా వచ్చిందా ఇది కరెక్ట్గా ఉంటుందా మళ్ళీ తర్వాత మోసం జరుగుతుందన్నటువంటి అనుమానం మిమ్మల్ని పదే పదే వేధించడం వల్ల ఎవరి మీద ఎక్కువగా మనసు పెట్టుకోవడం కానీ దేని మీద ఎక్కువ ఆశపడడం కానీ ఈ సమయంలో చేయలేకపోతూ ఉంటారు ఇది కూడా కొంతవరకు మన ఈ ఫైల్ ఫెయిల్ అవ్వడానికి కానీ వాయిదా పడ్డానికి కానీ కారణమవుతూ ఉంటుంది ఆరో స్థానంలో ఈ కుజ కేతువులు చాలా వరకు కోర్టు సమస్యలు కానీ పోలీస్ స్టేషన్ లావాలు కానీ ఉంటే సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నదమ్ములతో కానీ అత్తవారితో కానీ భార్యాభర్తల మధ్య విభేదాలు చాలా వరకు సమస్య పోవడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఇటువంటి ప్రాబ్లమ్స్లో ఖచ్చితమైన సక్సెస్ మీకు రావడం జరుగుతూ ఉంటుంది అలాగే విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఏదైనా పోటీ పరీక్షలో పాల్గొన్నా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాల్గొన్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్నది మీకు రావడం జరుగుతుంది అయితే నిరాశ ఉన్నప్పటికీ లగ్నంలో సాటన్ కూడా చాలా ఓర్పుతో సహనంతో ఏ ప్రయత్నం చేసినా మీరు హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో విజయం సాధిస్తారు అయితే తొందర తొందరగా పని పూర్తి చేద్దాం ఏదో క్వశ్చన్ పేపర్ వచ్చినట్టు రాసేద్దాం అనుకుంటాం మాత్రం మీరు ఎంత బాగా రాసినా ఫెయిల్ అవ్వడం జరుగుతుంది అదే ఓర్పుగా మూడు గంటలు ఓర్పుగా కూర్చొని చివరి బెల్ల దాకా కూడా మీరు వెయిట్ చేస్తూ వచ్చింది రాస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ అందులో సక్సెస్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా శని భగవానుడు ఒక వ్యక్తిని జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా అధపాతాళానికి తొక్కాలన్నా కూడా అంతా శని భగవాన్ చేతిలోనే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈ కుజుడు ఆరో స్థానంలో రావడం వల్ల ఏదైనా గట్టి ప్రయత్నం చేయడం వల్ల సంపూర్ణ విజయం రావడం జరుగుతుంది అలాగే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి రాహు బ్యాక్ బ్యాక్డోర్ ద్వారా లంచం ద్వారా వేరే మార్గం ద్వారా మీరు ప్రయత్నం చేద్దామంటే దానివల్ల మనీ వేస్ట్ తప్ప ఎవరికైనా ఇస్తే మోసపోవడం తప్ప దానివల్ల ఎటువంటి సక్సెస్ రాదు ఏదైనా మీ చేతిలో మీరు కష్టపడి సాధిస్తేనే మీరు సాధించగలరు కాబట్టి ప్రయత్నం మాత్రమే చేయండి అడ్లదారు మాత్రం వెళ్ళడం వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది స్వస్తి